బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం.
42% రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము చిత్తశుద్ధితో బీసీలకు 42% అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా చిత్తశుద్ధితో బీసీలకు 42% అమలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ఈ బీసీలకు అన్యాయం చేస్తున్న తరుణంలో ఈ రాష్ట్ర మొత్తం బీసీలంతా ఏకమై ఈరోజు జేఏసీగా ఏర్పడి ఈరోజు బంద్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బంద్కు అన్ని పార్టీల వారు, కాంగ్రెస్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, ఇతర అన్ని పార్టీల వారు పెద్ద ఎత్తున బీసీలు ఇది వివిధ పార్టీలో ఉన్న బీసీలందరూ పెద్ద ఎత్తున ఈరోజు మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. 42% అనేది జీవో తీసుకురావడం, అమలు చేయడము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనీసం ఒక టీ దాగి పెట్టేంత సమయం కూడా పట్టది. బీసీలకు న్యాయం చేయాలనుకుంటే వాళ్ళు 42% తక్షణమే అమలు చేయొచ్చు. రాహుల్ గాంధీ అయితేనేమి, మోడీ అయితేనేమి ఈరోజు మాట్లాడి ఒక్క నిమిషంలో కూడా వీళ్ళు బీసీలకు న్యాయం చేయొచ్చు. బీసీలకు న్యాయం చేయొద్దు అనే దురుద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జీవోల పేరుతోటి అమలు జీవోల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు. గ్రామాలన్నీ అంధకారంలో మారిపోతూ ఉన్నాయి. బీసీల బతుకులు అంధకారంలో మారిపోతూ ఉన్నాయి. దాదాపు 70-80 సంవత్సరాల సంధి ప్రతి ఒక్కరు బీసీలకు అన్యాయం చేయడం తప్పితే ఇంకొకటి మార్గం లేదు. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆదేశం మేరకు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో బీసీలందరూ కదిలి ఈరోజు బయటకు వచ్చి బంధుల కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. ఈ బీసీలకు రాబోయే రోజులలో తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఈ కేంద్ర ప్రభుత్వం అయితేనేమి వాళ్ళు చిత్తశుద్ధితో అమలు చేయాలని ముందుకొస్తే ఒక్క నిమిషంలో బీసీలకు న్యాయం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% బీసీలకు రిజర్వేషన్ ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కార్ మరి 42% రిజర్వేషన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదింప చేసుకొని గవర్నర్ ద్వారా రాష్ట్రపతి వద్దకు కూడా ఈ యొక్క రెండు బిల్లుల్ని కూడా పంపడం జరిగింది. దురదృష్టవశాత్తు అనాదిగా గత 70 సంవత్సరాలుగా దేశంలో బీసీలకు తీరని అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారి ఆలోచన దూరదృష్టితో బీసీలని ఐక్యం చేసి వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని మరి ఏకతాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఒక చిత్తశుద్ధితో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నినాదం తీసుకుందో దాన్ని అమలు చేసే భాగంగా రేవంత్ రెడ్డి గారు మరి దీన్ని భుజస్కంధాల మీద వేసుకొని ఈ దాన్ని అమలు చేస్తుంటే మరి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వాటిని అడ్డుకొని 50% దాటొద్దు అని చెప్పేసి రిజర్వేషన్స్ అని ఏదైతే చట్టపరిధిలో చెప్తా ఉందో దీనికి ఒకటే సొల్యూషన్, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ బిల్లు 42% బిల్లుని పాస్ చేసి మరి కేంద్రంకు పంపింది కాబట్టి గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు తప్పనిసరిగా ఈ యొక్క 9th షెడ్యూల్లో ఈ యొక్క 42% రిజర్వేషన్ని పొందుపరిచి తమిళనాడులో ఏదైతే అయితే 49% మరి అమలు చేస్తూ ఉన్నారో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి బీసీ రిజర్వేషన్స్ అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్స్ అమలు చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా బీజేపీ కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ తర్వాత టీఆర్ఎస్ కానీ సిపిఎం అన్ని అఖిలపక్షంలో ఈ మొత్తం పార్టీలన్నీ కూడా కలిసి వచ్చి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ యొక్క తెలంగాణ బంద్ పాటిస్తున్నటువంటి సందర్భంలో దీనికి ఒకటే మార్గము, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో చిత్తశుద్ధి ఉంది. కేంద్రం కూడా దీనికి సహకరించినట్టయితే తప్పనిసరిగా బీసీలకు సంపూర్ణ న్యాయం జరుగుతుంది. చట్టాలు కూడా మరి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి 9th షెడ్యూల్లో మనం ఈ యొక్క బీసీ బిల్లుని ప్రవేశపెట్టినట్టయితే తప్పనిసరిగా వీటిని సాధించుకొని భావి తరాలకి ఉద్యోగ ఎడ్యుకేషన్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ వాళ్ళు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా భవిష్యత్ తరాలకు బీసీలకు 42%ని సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, దయచేసి రాజకీయాలకు అతీతంగా బీసీలకు 70 ఏళ్ళుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ఏదో ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చినటువంటి ఈ సందర్భంలో దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చినట్టయితే, కేంద్రం కూడా సహకరించినట్టయితే ఈ బీసీ బిల్లు పాస్ అవుతుంది, బీసీలకు సంపూర్ణ న్యాయం జరుగుతుందనే ఒక సంపూర్ణ విశ్వాసంతో ఈరోజు ఐక్యంగా జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క బంద్ కాల్ని మేము పూర్తిగా వాళ్లకు స్వాగతం పలుకుతా ఉన్నాము. ఇది తప్పనిసరిగా ఇది నాంది పలికారు, బీసీ సంఘాలన్నీ కూడా నాంది పలికాయి కాబట్టి, బీసీ సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ 42%ని సాధించుకుంటామనే నమ్మకం పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలకు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే గతంలో తెలంగాణ ఉద్యమంలో మనం అందరం కలిసి వచ్చి పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్నామో అదే స్ఫూర్తితో 42% బీసీల రిజర్వేషన్స్ ని సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, దీనికి సంపూర్ణ మద్దతు తెలిపినటువంటి అన్ని పార్టీలకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ఒక బీసీ.